ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన మేడే కార్యక్రమాల్లో హమాలీ, భవన నిర్మాణ, మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, కార్మికులపై పనిభారం మోపే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికుల పరిరక్షణ కోసం, కార్మిక చట్టాల రక్షణ కోసం, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, సమాన పనికి సమాన వేతనం కోసం కార్మికులు మేడే స్ఫూర్తితో ఉద్యమించాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ రామ్మోహన్ డిమాండ్ చేశారు. ఆకివీడు పట్టణంలో కార్మికుల సముదాయాల దగ్గర జెండాలు ఎగరవేసి అనంతరం దుంపగడప రోడ్లోని నంజాల సుబ్బారావు భవనంలో ఐఎఫ్టియు కార్యాలయంలో సభ నిర్వహించారు. సభ అనంతరం కార్యాలయం దగ్గర మండల కార్యదర్శి తోట రామకృష్ణ జెండా ఎగరవేశారు. హమాలీ, భవన నిర్మాణ, మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లకు 26,000 వేతనం ఇవ్వాలని, కార్మికులకు పనిభారం పెంచే లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఆర్ఎస్ఎస్ మతోన్మాద కనుసన్నల్లో పరిపాలకులు నడుస్తున్నారని, కార్మికుల హక్కుల చట్టాల పరిరక్షణ కోసం ఉద్యమించాలని భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ రామ్మోహన్, మండల కార్యదర్శి తోట రామకృష్ణ డిమాండ్ చేశారు. దుంపగడపలో ఐఎఫ్టియు ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జెండా ఆవిష్కరణ మరియు సభ నిర్వహించారు. మేడే కార్యక్రమంలో మండల ఐఎఫ్టియు నాయకులు అంజీ, శ్రీను, కాశీ, రంగా, గుణ, లక్ష్మి, అజయ్, రమేష్, శేషగిరిరావు, సత్యనారాయణ, కృష్ణమూర్తి, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రామ్మోహన్, ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షుడిని. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో 139వ మేడే ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్మిక వాడల్లో ఐఎఫ్టియు కార్యాలయం దగ్గర జెండాలు ఎగరేసి గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ర్యాలీ సందర్భంగా కార్మికులు గత 139 సంవత్సరాల క్రితంగా ఎర్ర జెండా సృష్టించి ఎర్ర జెండా ద్వారా కార్మికుల్ని పని గంటల్ని అమలు చేయాలని, పని గంటల్ని కార్మికుల యొక్క సౌఖ్యం కోసం కుటుంబంతో కలిసి ఉండే విధంగా ఈ పని గంటలు ఉండాలని ఆనాడు ఏదైతే కార్మిక వర్గం పోరాడిందో, నేడు కార్పొరేట్ పెట్టుబడిదారులు ఇవాళ ఒక కార్మికుడు వారానికి 70 నుంచి 90 గంటల వరకు పనిచేసే విధంగా కార్పొరేట్ శక్తులు మాట్లాడుతూ ఉన్నారు. దానికి నిరసనగా ఈ మేడే స్ఫూర్తితో కార్మిక వర్గం ఉద్యమించాల్సినటువంటి అవసరం నేడు కార్మిక వర్గంపై ఉంది. అదేవిధంగా మన కార్మికులు, హమాలీ కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, మోటార్ కార్మికులు కానీ ఎలాంటి ప్రభుత్వం నుండి ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా పనిచేస్తూ ఉన్నారు. వారికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి కార్మికుల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వంపై ఉంది. కానీ ప్రభుత్వాలు కార్మికులు పట్టించుకోవట్లేదు. ఈ నేడు కార్మిక వర్గాన్ని పట్టించుకోకపోతే ఐక్యత ఉద్యమాల ద్వారా ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి కార్మికులు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా కార్మికులు తన యొక్క పోరాట పట్టిన రూపంలో జెండాన్ని సృష్టించుకున్నారు, పోరాటం సృష్టిస్తున్నారు. ఏమైతే చట్టం ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం చూస్తూ ఉందో, లేబర్ కోడ్ తీసుకురావాలని చూస్తూ ఉందో, దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని మేడే స్ఫూర్తిగా ఈ ప్రభుత్వాన్ని.